Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ నుండి విడిపోయిన వ్యక్తి మీ లైఫ్లోకి తిరిగి వస్తారా రారా, వస్తే ఎప్పటికల్లా తిరిగి వస్తారు, సో మీకు రీయూనియన్ ఉందా లేదా అన్నది క్లారిటీగా చూద్దాం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్కి అమౌంట్ అయితే పే చేయాలండి, ఫ్రీ రీడింగ్స్ అయితే కాదు, అమౌంట్ పే చేయాలి. అమౌంట్ పే చేస్తాను అనుకుంటేనే కాల్ చేయండి. చాలామంది కాల్ చేసి అమౌంట్ పే చేయాలని అడుగుతున్నారు, సో అమౌంట్ పే చేయాలండి, ఎందుకంటే అది పర్సనల్ రీడింగ్ కాబట్టి. అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. దానికి కూడా అమౌంట్ విడిగా పే చేయాల్సి ఉంటుంది, బట్ వర్క్ అవుతాయి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు రీడింగ్ చూసేద్దాం. సో ఎవరైతే సెపరేషన్ are no contact సిచ్యువేషన్లో ఉంటారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఈ రీడింగ్. సో మీ పర్సన్ అసలు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్స్ ఉందా, వస్తే ఎప్పటికల్లా వస్తారు, మీరు వెయిట్ చేయాలా లేదా, ఇవన్నీ చూద్దాం డీటెయిల్గా. ఇది అన్ని రాసుల వరకేనండి. ఇందులో రాసులు వచ్చినా రాకపోయినా పర్వాలేదు, బట్ రీడింగ్ రిజనేట్ అవ్వాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అన్నది చూద్దాం, ఎందుకంటే సెపరేషన్లో ఉన్నారు కాబట్టి. మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, ఫీలింగ్స్ ఏంటి, ఫస్ట్ కరెంట్ ఫీలింగ్స్, తర్వాత ఇంటెన్షన్స్, మీ person present energy, the moon, over thinking. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, are leo సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్, gemini అయి ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ, are capricorn అయి ఉండొచ్చు మీరు కానీ మీ పర్సన్ కానీ. సో మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ వచ్చేసి మూన్ కార్డ్. ఖచ్చితంగా చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. సో మీరు సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్లో ఉన్నా మీ పర్సన్ అయితే ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు. అదైతే very very clear, because moon card. ఒకవేళ ఆలోచించట్లేదు అంటే మూన్ కార్డ్ రాదు, ఖచ్చితంగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు.
అండ్ ఎక్కువ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు the sun card, because sun card అనేది very very positive card and major arcana in the whole deck అనమాట. సో వెరీ వెరీ పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. అండ్ తన కరెంట్ ఫీలింగ్స్ వచ్చేసి ace of pentacles, king of swords and the lovers. So మీరంటే ఇష్టం ఉంది, మీరంటే ప్యాషన్ ఉంది, అండ్ న్యూ బిగినింగ్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అనే ఆలోచన అయితే మీ పర్సన్కి ఉంది. ఎందుకంటే ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఉంది. సో ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే న్యూ బిగినింగ్. బట్ ఏమని ఆలోచిస్తున్నారంటే okay new beginning okay, but ఆ రిలేషన్ ఎంతవరకు సస్టైన్ చేయగలం అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. Because మీరు పాస్ట్లో ఎందువల్ల విడిపోయారు, ఏ రీజన్ వల్ల విడిపోయారో మీ ఇద్దరికీ తెలుసు. సో మళ్ళీ అదే సిచ్యువేషన్ రిపీట్ అవుతుందా, అవ్వకుండా ఉంటుందా, రిలేషన్ సస్టైన్ చేయగలమా లేదా అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు కింగ్ ఆఫ్ సోర్డ్స్. సో మీ పర్సన్ వెరీ వెరీ logical, ప్రతిదీ చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, ఎమోషనల్ కాదు. ఇక్కడ నాకు మీ పర్సన్ చాలా ప్రాక్టికల్ పర్సన్లా కనిపిస్తుంది king of swords. So right now తన హార్ట్ కన్నా తన మైండ్ని ఎక్కువ యూస్ చేస్తున్నారు. సో ఒకవేళ నేను రిలేషన్షిప్ కోసం మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు ఎలా ఎస్ చెప్తారా, నో చెప్తారా, అట్ the same time ఫర్దర్గా రిలేషన్షిప్ ఎలా ఉండొచ్చు అనే దాన్ని కూడా అంచనా వేస్తున్నారు మీ పర్సన్. బట్ మీరంటే చాలా చాలా ఇష్టం ఉంది, లవర్స్ కార్డ్, సో ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది. అండ్ ఇంటెన్షన్స్ వచ్చేసి queen of pentacles, the devil and the fool. So yes, తను కూడా ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ప్రాక్టికల్ కార్డ్ అనమాట. అంటే మాటలు, కొంతమంది మాటలు చెప్తారు, పనుల దగ్గరికి వచ్చేసరికి చెయ్యరు. బట్ ఈ పర్సన్ అలా కాదు, చెయ్యాలి, నేను ఎఫర్ట్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నారు. సో బట్ the devil, ఇక్కడ మీ ఇద్దరిలో ఒకరు మాత్రం చాలా చాలా డామినేటివ్. సో మీ పర్సన్ ఎలా థింక్ చేస్తున్నారంటే మీరు చాలా డామినేటివ్, ఒక్కొక్కసారి మీరు అనుకున్నదే జరగాలి, అందువల్ల రిలేషన్షిప్ ఒక్కొక్కసారి టాక్సిక్ అయిపోతుంది, అలా కూడా ఆలోచిస్తున్నారు. అట్ the same time me person కూడా కొంచెం మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, అబ్సెసివ్గా ఫీల్ అవుతున్నారు అనమాట. సో మిమ్మల్ని మైండ్ నుంచి తీసేద్దామన్నా మీ పర్సన్కి చాలా కష్టంగా ఉంది. సో అందుకే the pool ఏంటంటే న్యూ బిగినింగ్. సో ఇక్కడ ace of pentacles and fool వచ్చింది. ఇక్కడ డబుల్ కన్ఫర్మేషన్, ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే అనుకుంటున్నారు. తన ఫీలింగ్స్, ఇంటెన్షన్స్ అయితే చాలా చాలా పాజిటివ్గా ఉన్నాయి. బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా, ఒకవేళ యాక్షన్ తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకుంటారు, ఒకవేళ తీసుకోకపోతే వెయిట్ చేయాలా లేదా, ఇవన్నీ క్లియర్గా తెలుసుకుందాం. సో ఇప్పుడు యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్.
సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అని చూద్దాం. అంటే the deck eight of pentacles. సీరియస్గా అయితే ఆలోచిస్తున్నారు, అదైతే ష్యూర్. తనకి ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి. Ace of cups. So మేము మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ గురించి అయితే చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. ఓకే, ఒకవేళ రీయూనియన్ అయితే తన్ని చాలా బాగా చూసుకోవాలి, లేదా ఇదివరకు అట్లా ప్రవర్తించకూడదు అనే ఆలోచనలు కూడా ఉన్నాయి. But eight of wands, eight of wands ఏంటంటే కమ్యూనికేషన్. సో కమ్యూనికేషన్ చెయ్యాలని కూడా ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ కమ్యూనికేషన్ బ్లాకేజ్ అయితే కనపడుతుంది. Eight of swords, complete opposite card to eight of wands. So ఇక్కడ ఇమీడియట్ యాక్షన్ అయితే నాకు కనిపించట్లేదండి టు బి హానెస్ట్, because ఇంకా క్వీన్ ఆఫ్ సోర్స్ కొంచెం రెసిస్టెన్స్ అయితే ఉంది మీ పర్సన్ సైడ్ నుంచి. ఎందుకంటే మీ person very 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 stubborn, చాలా మొండి మనిషి. సో తన మాట నెగ్గాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీరు ఏమైనా కాల్ చేస్తారు, మీరు ఏమైనా టెక్స్ట్ చేస్తారు అని వెయిట్ చేస్తూ ఉండొచ్చు. బట్ తన యాక్షన్ తీసుకుంటారు, తీసుకోరని కాదు, బట్ కొంచెం టైం అయితే పడుతుంది. ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. ఎందుకంటే క్వీన్ ఆఫ్ సోర్స్ తను గాడ్ అయితే కిందకి పెట్టారు కానీ స్వాడ్ అనేది, బట్ ఇమీడియట్ యాక్షన్ అయితే లేదు. బట్ తీసుకుంటారు, ఎందుకంటే ఏస్ ఆఫ్ కప్స్ అంటే న్యూ బిగినింగ్. ఒకసారి నేను క్వీన్ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేస్తాను. See nine of pentacles. So తను ఇండిపెండెంట్, చాలా స్ట్రబన్ మూలన తను ఫస్ట్ యాక్షన్ తీసుకోవడానికి అయితే కొంచెం సంకోచిస్తున్నారు. బట్ మీరు ఒకవేళ తీసుకోకపోతే తను ఖచ్చితంగా తీసుకుంటారు. ఒకసారి ఎంపరర్ కూడా క్లారిఫై చేద్దాం. చూసారా, హ్యాంగ్డ్ మ్యాన్. ఇప్పుడైతే ఇమీడియట్గా లేదని చెప్పాను నేను ఆల్రెడీ, అదే కన్ఫర్మేషన్ అయ్యింది. హ్యాంగ్డ్ మ్యాన్ అంటే స్టక్ ఎనర్జీ. సో మీ పర్సన్ కొంచెం టైం కావాలి, తను ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు. సో ఒకవేళ తీసుకుంటే ఎప్పటికల్లా తీసుకునే ఛాన్స్ ఉందని చూద్దాం. Okay, seven of swords. So చాలామందికి సెవెన్ వీక్స్ పట్టచ్చు. ఒకవేళ మీరు సెపరేట్ అయ్యి కొన్ని ఇయర్స్ అయితే సెవెన్ మంత్స్ పట్టచ్చు. లేదు మీరు సెపరేట్ అయ్యి జస్ట్ మంత్స్ అయింది, వీక్స్ అయిందంటే విత్ ఇన్ సెవెన్ వీక్స్లో మీకు మీ పర్సన్ దగ్గర నుంచి కాల్ కానీ టెక్స్ట్ కానీ వచ్చే అవకాశం ఉంది ఖచ్చితంగా. మీ ఫీలింగ్స్ ఏంటన్నది చూద్దాం ఇప్పుడు. సో వెయిట్ చేయొచ్చా లేదా అన్నది కూడా మనం చూద్దాం. రియూనియన్ అయిన తర్వాత, రియూనియన్ మెసేజ్ చూసిన తర్వాత మీకు రియూనియన్ ఉందా లేదా అని, అప్పుడు మీరు ఈ పర్సన్ గురించి వెయిట్ చేయొచ్చా, వెయిట్ చేస్తే వర్తబుల్లా కాదా అన్నది కూడా చూద్దాం. ఓకే, ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మీ పర్సన్ గురించి, మీరేం ఆలోచిస్తున్నారు?
Princess of Cups, Six of Cups, wow, Judgement and Four of Cups. మీరైతే మీ పర్సన్ చాలా చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign ఉండొచ్చు. ఖచ్చితంగా చాలా చాలా మిస్ అవుతున్నారు. Aquarius, మీరు కానీ మీ పర్సన్ కానీ తను కాల్ చేస్తారేమో మా లేదా టెక్స్ట్ మెసేజ్ చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నారు. అట్ the same time చాలా హోప్ఫుల్గా ఉన్నారు ఈ రిలేషన్షిప్ గురించి. మీరు ఆల్రెడీ ఒక డెసిషన్ తీసేసుకున్నారు, మీకు ఈ పర్సనే కావాలి, మీకు రీకన్సిలియేషన్ కావాలి అని. సో ఖచ్చితంగా ఏదర్ మీరు ఇక్కడ కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేయడం అన్నా జరుగుతుంది, ఆర్ మీరే కమ్యూనికేట్ చేయాలి అని అయినా అనుకుంటూ ఉండొచ్చు. సో చూద్దాం మీరు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా అన్నది. బట్ ఇక్కడ మీరైతే రీకన్సిలియేషన్ కావాలి, ఎందుకంటే Six of Cups direct card, reconciliation card. ఎందుకంటే మీరు దీంతో ఒక స్పెషల్ బాండ్ అన్నది ఫీల్ అవుతున్నారనమాట, సోల్మేట్ కనెక్షన్ లాగా. సో అందువల్లే మీరు ఈ పర్సన్ వదులుకోవడానికి అయితే ఇష్టపడడం లేదు. సో మీరేమన్నా మీ సైడ్ నుంచి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా చూద్దాం. మీకు కమ్యూనికేట్ చేయాలని ఉంది, బట్ మీరు ఎమోషనల్గా ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్ మీద స్పై కూడా చేస్తున్నారు, లైక్ ఆన్లైన్ స్పైయింగ్. లేదా ఒకే ఏరియాలో ఉన్నట్టయితే అసలు మీ పర్సన్ ఏం చేస్తున్నారు ఏంటి అని స్పైయింగ్ కూడా చేస్తున్నారు. బట్ ఇక్కడ మీరు చాలా లోన్లీ ఫీల్ అవుతున్నారు, అందుకే మీరు కమ్యూనికేట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఇమీడియట్ మీరు కూడా ఆలోచిస్తున్నారు యాక్షన్ తీసుకోవాలా వద్దా అని, మీకు కూడా క్లారిటీ అయితే లేదు. సో మీకు రీయూనియన్ ఉందా లేదా, ఈ పర్సన్ కోసం మీరు వెయిట్ చేయొచ్చా లేదా అని చూద్దాం. ఫస్ట్ రీయూనియన్ ఉందా లేదా అని చూద్దాం. మీ పర్సన్ యాక్షన్ అయితే తీసుకోవచ్చు, బట్ తీసుకున్న తర్వాత ఏమవుతుంది? చారియట్, మీరు కానీ మీ పర్సన్ కానీ కేన్సర్ అయి ఉండొచ్చు, water sign. So Nine of Cups, ఇద్దరికి రిలేషన్ కావాలి, ఇద్దరు విష్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా థింగ్స్ అన్న ముందుకైతే మూవ్ అవుతాయి, బట్ జగ్లింగ్ ఉండకూడదు. ఎస్, ఖచ్చితంగా స్టెబిలిటీ అన్నది వస్తుందండి. సో ఎస్, మీరు ఈ పర్సన్ కోసం వెయిట్ చేయొచ్చు. It is worth waiting for, because Nine of Pentacles and sorry knight Knight of Pentacles అంటే స్టెబిలిటీ. సో థింగ్స్ అనేవి స్లోగా మూవ్ అయినా ఈసారి మీకు రీకన్సిలేషన్ అయినప్పుడు మీ రిలేషన్షిప్లో స్టెబిలిటీ అన్నది ఉంటుందన్నమాట. అది very very important. So stability వస్తుంది. ఎస్, కొంచెం టైం అయితే పట్టచ్చు చాలామందికి, ఎందుకంటే Seven of Pentacles waiting game ఇక్కడ. సో దానివల్ల మీరు కొంచెం పేషెన్సీగా అయితే ఉండాలి. బట్ ఇక్కడ ఎవరైతే మీ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయారు అని రీడింగ్ చూస్తున్నారో, ఇక్కడ మీకు గుడ్ న్యూస్, ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. Action within seven weeks or seven మంత్స్లో తీసుకుంటారు. తీసుకున్న తర్వాత ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఛాన్సెస్ ఉన్నాయి. దాని తర్వాత స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఇది వెరీ వెరీ పాజిటివ్ రీడింగ్ అని చెప్పొచ్చు. సో యూనివర్స్ ఓవరాల్గా మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి? సో ఎస్, మీరు వెయిట్ చేయొచ్చా లేదా అంటే వెయిట్ చేయొచ్చు. బట్ ఏదైనా డెసిషన్ తీసుకునే ముందు మీ ఇంట్యూషన్ని ఒకసారి అడగండి. లోపల మీకు ఒక వాయిస్ వస్తూ ఉంటుంది, ఇన్నర్ వాయిస్, అది ఫాలో అవ్వండి. అది ఫాలో అయితే ఎప్పటికీ రిగ్రెట్ అవ్వరు.
Six of Swords, Strength and Hierophant and Five of Swords. So unnecessary గొడవల్లోకి అయితే అస్సలు ఇన్వాల్వ్ అవ్వద్దు. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, మీరు ఒక్కొక్కసారి ఫ్యూచర్లో ఏంటంటే మీరు ఒక సిచ్యువేషన్లో లేదా ఒక కాంపిటీషన్లో మీరు గెలిచినా మీకు అదంత హ్యాపీనెస్ ఇవ్వదు. ఎందుకంటే మీ గెలుపు మీకు ఆనందం ఇస్తుంది కానీ వేరే వాళ్ళకి ఆనందాన్ని ఇవ్వదు. సో అది గుర్తుపెట్టుకోండి. సో మీరు ఒక్కొక్కసారి ఒకటి గెలవడం వల్ల కొంతమందిని మిస్ అవ్వాల్సి వస్తుంది. సో వాళ్ళు ఆల్రెడీ మన చెడు కోరుకునే వాళ్ళు కాబట్టి ఎక్కువ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో ప్రాక్టికల్గా ఉండడానికి చూడండి, ఎమోషనల్గా అస్సలు ఉండొద్దు. అండ్ ఇక్కడ హెరిఫెంట్ ఏంటంటే స్పిరిచువల్ జర్నీ. మీరు ఎవరైనా స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటే ఇది right time. At the same time మీరు ఏమైనా న్యూ న్యూ స్కిల్స్ నేర్చుకోవాలన్నా, మీకు ఉన్న స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకోవాలన్నా ఇది కరెక్ట్ టైం. అండ్ స్ట్రెంగ్త్, మీరు ఎమోషనల్గా చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాలి. leo ఎనర్జీ, అది మేల్ అయినా ఫీమేల్ అయినా మీరు ఎంత స్ట్రాంగ్గా అయితే ఉండాలి. యూనివర్స్ అదే చెప్తుంది. సో మీరు ఒకవేళ టూ ఎమోషనల్, ఓవర్ థింకింగ్ ఎక్కువ చేస్తారు, యాంగ్జైటీ, డిప్రెషన్ ఉంటుందంటే మీరు ఖచ్చితంగా ఛార్జ్ తీసుకోవాలి మీ లైఫ్ గురించి. మీరు చాలా చాలా స్ట్రాంగ్ అవ్వాలి ఎమోషనల్గా. And Six of Swords, so peaceful లైఫ్ని చూస్ చేసుకోండి. మీ లైఫ్లో ఇప్పుడు ఏదైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయంటే వాటి నుంచి దూరంగా వచ్చేసి పీస్ఫుల్గా ఉండడానికి అయితే ట్రై చేయండి. అది చాలా చాలా ఇంపార్టెంట్. సిక్స్ ఆఫ్ సోర్డ్స్ అంటే మూవింగ్ టువర్డ్స్ కామ్ వాటర్స్ అనమాట. ఎప్పుడైతే మనం పీస్ఫుల్గా ఉంటామో అన్నీ మనకి క్లారిటీగా ఉంటుంది. బట్ మనం ఓవర్ థింకింగ్ చేసి యాంగ్జైటీ, డిప్రెషన్లో ఉంటే మన లైఫ్లో ఏది కరెక్ట్గా ఉన్నా కరెక్ట్గా లేనట్టే కనిపిస్తుంది. సో ఇక్కడ మీకు మెయిన్ మెసేజ్ ఏంటి? ఎమోషనల్గా స్ట్రాంగ్ అవ్వాలి. అండ్ ఏదైనా స్కిల్స్ నేర్చుకోవాలి అంటే at the same time spiritual journey start చేయాలన్నా ఇది right time. And peaceful life గడపడానికి ట్రై చేయండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, అమౌంట్ పే చేయాలి. నెంబర్ స్క్రీన్ స్టార్టింగ్లో కూడా డిస్ప్లే అవుతుంది. అలాగే reunion manifestation remedies hundred percent work అవుతాయి. ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.